హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం పొట్టేళ్ళు టోటల్ 14 పొట్టేళ్ళు అనేది మనకు అమ్మకానికి అయితే ఉన్నాయి. ఈ 14 పొట్టేళ్ళు లైవ్ వెయిట్ ఏజ్ అనేది మన బ్రదర్ ఎక్కడైతే చెప్పలేదు. 5 మంత్స్ ఏజ్ అనేది ఉందని చెప్పాడు. లైవ్ వెయిట్ అయితే చెప్పలేదు మనకి. నాకు తెలిసి 25 కిలోలు అలా లైవ్ వెయిట్ అనేది వస్తుంది ఒక్కొక్క పిల్ల. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 14,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందని చెప్పున్నాడు. అయితే అడ్రస్ వచ్చేసి మనకి తెలంగాణ సిద్దిపేట డిస్టిక్ బ్రదర్. సిద్దిపేట దగ్గరలో అయితే మనకి ఈ పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్ అనేది పెడతాను, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. మొత్తం టోటల్ 14 పిల్లలు, జత ప్రైజ్ వచ్చి మనకి 14,000గా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుందని చెప్పున్నాడు. ఇది అడ్రస్ ఇంకోసారి చెప్తాను. ఇది వచ్చేసి మనకి తెలంగాణ దగ్గర సిద్దిపేట దగ్గరలో అయితే ఉన్నాయి మనకి ఈ పొట్టేళ్ళు అనేది. ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళి ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క వీడియోలో మన సేల్ వీడియోలో చెప్తుంటాను అన్న, వీడియో తీసి పంపించే వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నప్పుడు షెడ్లో ఉన్నప్పుడు అనేది నీట్గా వీడియో తీయండి. ఎందుకంటే ఇలా పొలంలో ఉన్నప్పుడు మీరు తీసారంటే ఆ పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటని అవతల వాళ్ళకి అర్థం కాదు. మన వీడియో చూసి పిల్లలు నచ్చిన తర్వాత మీకు కాల్ చేయడం కానీ మీ విలేజ్కి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే వీడియో పంపించేటప్పుడు ఇలా పొలాల్లో ఉన్నప్పుడు వీడియో తీయొద్దు బ్రదర్, ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇంటి దగ్గర ఉన్నప్పుడు వీడియో పంపించండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.